ఆ విషయం తెలిసిన పల్లవి ఉన్న పలంగా రాజమండ్రి నుండి వచ్చేస్తుంది. తన తండ్రి కాళ్ళ దగ్గర తల పెట్టుకుని ఏడుస్తుంది. తనని దగ్గరికి తీసుకొని వెంకట్ కూడా బాధపడతాడు. నా మరదలు అని తెలిసినా కూడా బయటికి చెప్పుకోలేని పరిస్థితిలో ఉండిపోయా అంటూ వెంకట్ మనసులో అనుకుంటాడు.
పల్లవి, నువ్వు ఎడవకే, నువ్వు ఏడుస్తుంటే నాకు ఏడుపోస్తుంది. మావయ్య లేకపోతేనం నేను అత్తయ్య ఉన్నాం కదా, ఇప్పటికైనా నా మాట వినివే, మన ఇంటికి వెళ్దాం పద.
బావా, ఇప్పటి వరకు నాన్న ఉన్నారు, ఏమైనా అయితే చూసుకోవడానికి అనుకున్నా, ఇప్పుడు నాన్న కూడా లేరు. బావా, నా కోసం నా ప్రతి కష్టం వెనుక నాకు తోడుగా ఉంటావు కదా. సరే బావా, నువ్వు ఇంటికి వెళ్ళు
అని వెంకట్ని వాళ్ళ ఇంటికి బలవంతంగా పంపించేసి వాళ్ళ నాన్న అంత్యక్రియలు పూర్తి చేస్తుంది పల్లవి. అంతా అయిపోయిన వారం తర్వాత రామయ్య ఇచ్చిన ఫోటోని చూస్తూ ఇలా అంటాడు.
అసలేం జరిగింది? నాన్నకి మావయ్యకి గొడవ ఏంటి? నాన్న కారణం లేకుండా ఎవరి మీద కొప్పడు కదా, మరి కారణం లేకుండా మావయ్య మీద ఎందుకు అరిచారు? మావయ్య ఎందుకు చనిపోయాడు? దీని వెనకున్న కారణం ఏంటి? నేను ఖచ్చితంగా తెలుసుకోవాలి.
అదే టైంలో పల్లవి అక్కడికి వస్తుంది. వెంకట్ చేతిలో ఉన్న ఫోటోను చూసి అదేంటి ఆ ఫోటోలో నేనెందుకు ఉన్నాను, నా పక్కన ఉన్న వాళ్ళు ఎవరు అని మనసులోనే అనుకుంటుంది.
బావా, ఆ ఫోటోలో ఉంది నేనే కదా?
నువ్వు కాదు.
నా ఫోటో నేను గుర్తుపట్టలేనంత పిచ్చిదాన్ని కాదు బావా. అందులో ఉన్నది నేను కాదు అని నా మీద ఒట్టేసి చెప్పు.
అవును నువ్వే, కానీ ఇది మన ఫ్యామిలీ ఫోటో ఇక్కడ ఉంది, నువ్వే.
ఇది మన ఫ్యామిలీ ఫోటోనా? మరి నా పక్కన ఉన్న వాళ్ళు ఎవరు బావా?
నీ పక్కన ఉన్నవాళ్లు మీ అమ్మ నాన్న.
నేను ఏడుస్తున్నా అని జోక్ చేస్తున్నావా బావా?
జోక్ కాదు, నీ మీద ఒట్టు పల్లవి, ఇది మన ఫ్యామిలీ ఫోటో. ఇందులో ఉన్నది మీ అమ్మ నాన్న. వాళ్ళు మీ చిన్నతనంలోనే చనిపోయారు. అప్పటి నుండి రామయ్య గారే మీ తండ్రి అయి పెంచారు. ఆయన మీ ఇంట్లో పనిచేయడం వలన నిన్ను ఆయన సొంత కూతుర్లా చూసుకున్నారు.
బావ, అయితే రామయ్య గారు మా నాన్న కాదా? తలుచుకుంటుంటే అసలు తీసుకోలేకపోతున్నా. మరి మా అమ్మ నాన్న బ్రతుకున్నా? నాకు మా అమ్మ నాన్నని చూడాలని ఉంది. మరి మీకు మాకు రక్త సంబంధం ఏంటి? నువ్వు నాకు సొంత బావి ఎలా అవుతావు? నాకు వివరంగా చెప్పు బావ.
ఏమో పల్లవి, నాకు రామయ్య గారు చెప్పేదాకా, మన్ను ఆ ఫ్యామిలీ ఫోటో చూసేదాకా నువ్వు నా మరదలు అని నాకు తెలీదు. కాని నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకో తెలుసా?
ఎందుకు బావా?
నా మరదలు నా కోసం కాళ్ళు కందిపోయేలా, చేతులు బొబ్బలు పడేలా కష్టపడింది. ఈ విషయం తలుచుకుంటుంటే చాలా సంతోషంగా ఉంది.
అవును బావా, నాకు ఇంకా ఇదంతా కలగానే ఉంది. అసలు మన మధ్య సంబంధం ఎలా ఏర్పడింది?
అదంతా నేను మీ మావయ్యని వివరంగా అడిగి తెలుసుకోవాలి.
సరే బావ, మావయ్యని అడుగు తెలుసుకో. కానీ నేను నీ మరదల్ని అని చెప్తే ఇంకా గొడవలు ఎక్కువ అవుతాయి ఏమో బావా.
పల్లవి కుటుంబానికి వెంకట్ కుటుంబానికి అసలు ఏం గొడవ జరిగింది? వెంకట్ వాళ్ళ నాన్న పల్లవి వాళ్ళ కుటుంబం మీద ఉన్న అభిప్రాయాన్ని తెలియజేస్తాడా లేదా అనేది ఎపిసోడ్ 4లో తెలుసుకుందాం.